హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ. ఫిబ్రవరి 8వ తారీఖు శనివారం రోజున ధనస్సు రాశి వారికి సాయంత్రం 4 తర్వాత జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఫిబ్రవరి 8వ తారీఖు శనివారం రోజున ధనుసు రాశి వారికి సాయంత్రం 4 తర్వాత ఏం జరుగుతుంది, వారికి జరిగేది తెలిస్తే ఎందుకు ఆశ్చర్యపోతారు? అసలు ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఇప్పుడు ఎలాగున్నాయో పరిశీలిద్దాం. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి గురువు లేదా బృహస్పతి. ఇక ఈ రాశిలో జన్మించిన వారి యొక్క లక్షణాల విషయానికి వస్తే వీరు చాలా మంచి వ్యక్తులు, చాలా మొండి పట్టుదల అధికంగా ఉంటుంది. వీరు దాన ధర్మాలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సొంత నిర్ణయాలను కూడా తీసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. సొంతంగా కష్టపడి సొంత కాళ్ళపైన నిలబడాలని అనుకుంటారు. ఇంకొకరి పైన ఆధారపడడం కానీ, ఇంకొకరి పైన ఆధారపడడం కానీ లేదా ఇంకొకరిని కష్టపెట్టడం కానీ చేయరు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ వల్ల కానీ, వీరి యొక్క పని వల్ల కానీ ఇతరులు ఎట్టి పరిస్థితుల్లో కష్టపడరు. ఎందుకంటే వీరు చాలా మంచి వ్యక్తులు, చాలా సున్నితమైనటువంటి వ్యక్తులు. ఆపదలో ఉండే వారిని ఆదుకుంటూ ఉంటారు. ఎక్కువగా ఎంత సున్నితమైనటువంటి మనస్తత్వం అంటే వీరికి కొన్నిసార్లు నష్టం జరుగుతుందని తెలిసినా సరే ఇతరులను మాత్రం రక్షించాలనేటువంటి గొప్ప మనసు ధనుసు రాశిలో జన్మించిన వారిది. అదేవిధంగా వీరితో స్నేహం చేయాలన్నటువంటి వ్యక్తులైనా చాలా మంచిగా ఉంటారు. అంటే వీరి యొక్క ప్రవర్తన వారిపై కూడా కొంత ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరు మంచి నడక నడవడికతో ఉంటారు. వీరి యొక్క మంచితనం ఇతరుల పట్ల చూపిస్తూ ఉంటారు. అంటే వీరు మంచివారు. వీరి యొక్క మంచితనం ఇతరులకి కూడా వచ్చేస్తూ ఉంటుంది. వీరితో స్నేహం చేసిన వారికి కూడా మంచితనం అనేది కాస్త వస్తుంది. ఎందుకు అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించిన వారు నాయకత్వమైనటువంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. పనిపైన మంచి శ్రద్ధ ఉంటుంది. ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. ఏ పనినైనా సరే సులభంగా చేసేటువంటి గొప్ప ఆలోచన ఉంటుంది. వీరి ఆలోచన కార్యరూపం దాల్చుతూ ఉంటుంది. అలానే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తారు. పరిచయాలు బలపడతాయి. నూతన ప్రయత్నాలు కూడా అంటే నూతన ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. అలానే వీరు పనులు ఏ పని ప్రారంభించినా సరే విజయవంతం అవుతుంది. ప్రతి విషయం స్వయంగా నిర్ణయాన్ని తీసుకుంటారు. ఆర్భాటాలకు వ్యయం చేస్తారు. పాత్రల్లో మార్పులు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఆర్భాటాల కంటే కూడా, ఆడంబరాల కంటే కూడా ఎక్కువగా ఇష్టపడేది ఏమిటి అంటే మంచితనం, మంచి లక్షణాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అలాగే వీరు అధికమైనటువంటి గొప్ప లక్షణాన్ని కలిగి ఉంటారు. గొప్ప గొప్ప లక్షణంతో పాటు వీరు జీవితంలో అనుకున్న అటువంటి స్థాయికి చేరుకోవడానికి ఉన్నతమైనటువంటి లక్షణాలను పెట్టుకుంటూ ఉంటారు. అందులో కూడా విజయాన్ని సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వారు స్వయంగా వీరి నిర్ణయాలను తీసుకుంటారు. ఇతరులను వీరి మధ్యలోకి అనుమతించరు. అంటే వీరి పర్సనల్ జీవితంలోకి ఎవరైనా జోక్యం చేసుకొని మాట్లాడితే దానిని అస్సలు అంగీకరించరు. అంతేకాదు, ఆధునిక విద్య, వైద్యుల పట్ల ఆసక్తి, వినక్తి వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నతమైనటువంటి స్థాయిలకి ఎదుగుతారు. అలానే ఉన్నతమైనటువంటి స్థానాలను అందుకుంటారు. అలానే సంఘంలో మంచి పేరు ప్రతిష్ట కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైనటువంటి విషయాల యందు ఆసక్తి ఎక్కువగా చూపుతూ ఉంటారు. అంతరాత్మ సాక్షికి విరోధముగా మీరు ఏ పని చేయరు. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారు పెద్దల పట్ల గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా న్యాయబద్ధమైనటువంటి పనులను చేస్తారు. ధర్మ సందర్భాలను అంటే ధర్మాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. ఇవన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవకాశము ఉన్నటువంటి దానిని అస్సలు వదులుకోరని చెప్పుకోవచ్చు. స్వయంగా వీరు చెయ్యలేరు అన్నటువంటి, అంటే వీరు అవకాశం ఉండి కూడా ఇతరులకి కొంత న్యాయాన్ని చేయలేరు అన్నటువంటి బాధ వీరిలో అధికంగా ఉంటుందంటే సమాజంలో కొంతమంది వీరిని నిందించాలని చూసేటువంటి సమయంలో వీరికి అవకాశం ఉండి కూడా మాకు ఎలాంటి అంటే సహాయం చేయట్లేదు అన్నటువంటి నింద పడవచ్చు. సమాజంలో ఈ నింద వీరు కొద్దిగా మోసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అయినప్పటికీ ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగిపోతారు. ధైర్య సాహసాలు ఈ రాశి వారికి ఎక్కువనే అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి ఫిబ్రవరి 8వ తారీఖు శనివారం రోజున అనుకోనటువంటి కొన్ని రకాలైనటువంటి విధి విధానాలు ఎదురవుతుంటాయి. అలానే వీరికి ఎదురయ్యేటువంటి వాటిని చూసి తప్పకుండా ఆశ్చర్యపోతారు. తాము సొంతంగా నిర్ణయాలను తీసుకోవడంతో పాటు సొంత ఆలోచనతో పాటు ఇతరుల పట్ల గౌరవ మర్యాదలను కలిగి ఉండటం అనేది సమాజానికి మంచిగా అంటే వారి పట్ల అభిమానం పెరుగుతుంది.
సమాజం వీరి యొక్క మంచితనాన్ని అంటే గుర్తిస్తూ ఉంటుంది. అయితే ఇక మన యొక్క అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదృష్టవంతమైనటువంటి ఈ వీరి జీవితం అనేది మారబోతుంది. ముఖ్యంగా సాయంత్రం 4 తర్వాత మాత్రం వీరికి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. సాయంత్రం 4 తర్వాత అదృష్టం అనేది కలిసి వస్తుంది. అది ఏ రూపంలో అంటే ఒక స్త్రీ రూపంలో రావచ్చు. అంటే ఒక స్త్రీ ఒంటరిగా ఉండేటువంటి ధనుసు రాశి వారికి ఒక స్త్రీ పరిచయం కావచ్చు. లేదా ఒంటరిగా ఉండేటువంటి ధనుసు రాశి వారు ఒక స్త్రీ పరిచయం కారణంగా వారి యొక్క పూర్తి జీవితాన్ని మార్చుకోవచ్చు. లేదా ఈ యొక్క ధనుసు రాశి వారికి విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ వీరికి మంచి జరగవచ్చు. లేదా వీరు చేపట్టినటువంటి కార్యక్రమాలను ఎన్నో ఆటంకాలు ఎదుర్కొని ఈ సమయంలో వీరు ముందుకు సాగిపోవచ్చు. అనేక రకాలైనటువంటి సమస్యలను తొలగించుకొని చాలా సంతోషమైనటువంటి అంటే జీవితాన్ని గడపవచ్చు. లేదా ఎంత పని భారాన్ని, పని ఒత్తిడిని మోస్తూ అలసిపోయినటువంటి మనసుకు ఊరట కలిగించవచ్చు. లేదా ఈ పని ఇంకా కాలేదు అని జరగదని ఎప్పుడైతే చేతులు ఎత్తేసి మీరు తల పట్టుకొని కూర్చున్నారో అందులో మీకే తెలియకుండా విజయం రావచ్చు. ఇలా ఏదైనా ఒక అద్భుతం అయితే జరగవచ్చు. ఇది కాదనుకొని మీరు ఇక ఊపిరి బిగపట్టుకొని ఉన్నటువంటి ధనుసు రాశి వారికి అది ఏదో ఒక రకంగా పూర్తయి విజయం పొంది విజయాన్ని అందుకొని ఊపిరి గట్టిగా పీల్చి అలానే వదిలేసేటువంటి ఒక అద్భుతం అయితే జరగవచ్చు. అది ఈ పని ఇంకా కాదు, ఇంకా జరగదు అని తలపట్టుకొని కూర్చున్నారో అందులో మీకే తెలియకుండా విజయం రావచ్చు. ఇలా మీకు ఏదైనా ఒక అద్భుతం అయితే జరగవచ్చు. ఇది కాదు అనుకొని మీరు ఇక ఊపిరి బిగపట్టుకొని ఉన్నటువంటి ధనుసు రాశి వారికి అది ఏదో ఒక రకంగా పూర్తయ్యి విజయం అయితే పొంది విజయాన్ని అందుకొని ఊపిరి గట్టిగా పీల్చేసి అలానే వదిలేసేటువంటి ఒక అద్భుతం జరగవచ్చు. ఇది ఏ రూపంలోనైనా సరే అందుకోవచ్చు. అంటే ఒక ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చి అందులో ఎలా రిజల్ట్ వస్తుందా అని కూడా మీరు భయాందోళనకి గురయ్యి ఆలోచిస్తున్నట్లయితే అందులో కూడా విజయం మీరు పొందవచ్చు. ఇలా ఏ రకంగానైనా, ఏ విజయమైనా, ఎలాగైనా ఎప్పుడైనా అందవచ్చు. ముఖ్యంగా ఫిబ్రవరి 8వ తారీఖు శనివారం రోజున సాయంత్రం 4 తర్వాత మీకు ఆ విజయం లేదా ఆ శుభవార్త అందవచ్చు. లేదా ఇదివరకు చికాగ్గా ఎలా గడుస్తుందో తెలియక మీరు ఎంతో బాధతో గడుపుతున్నటువంటి వారైనా ఈ సమయంలో మీకు ఆ బాధల నుండి కూడా విముక్తి పొంది ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపవచ్చు. కనుక ధనుసు రాశి వారికి సాయంత్రం 4 తర్వాత ఏదైనా ఒక శుభవార్త ఎలాగైనా సరే అందవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారికి సాయంత్రం 4 తర్వాత ఎలా ఉంటుంది అనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రావాల్సిన ధనం కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది ధనుసు రాశి వారికి. కాబట్టి అందరూ కూడా ధనుసు రాశి వారు ఎవరైనా జోక్యం చేసుకొని మాట్లాడితే దానిని అస్సలు అంగీకరించారు. అంతేకాదు ఆధునిక విద్య, వైద్యుల పట్ల ఆసక్తి, వినూత్న వ్యాపారాల్లో రాణిస్తారు ధనుసు రాశి.